జై శ్రీరామ్. ఒకసారి ఈ వీడియో చూడండి. చూశారు కదా, ఇది చర్చ్ అంట. హిందువుల ఇళ్ల మధ్యలో చర్చ్. హిందువుల ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఒక చిన్న ఇల్లుని చర్చిగా మార్చేసి ఎక్కడో బయట నుంచి కొంతమందిని తీసుకొచ్చి ప్రార్థనలు పెట్టి అడిగినందుకు హిందువుల్ని కొట్టడం జరిగింది. ఇది ఇలా ఉంటే గత శ్రీరామనవమి ఏప్రిల్ ఆరవ తేదీ, ఆరవ తేదీకి ముందు ఐదవ తేదీ నైట్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న హిందువులందరూ కూడా ఇక్కడ ఏదో చర్చి కడతారంట అని, చర్చి మేము కడుతున్నాం, మీరంతా జాగ్రత్తగా ఉండండి అని అక్కడ స్థానిక హిందువుల్ని భయభ్రాంతులకు గురి చేయడం కూడా జరిగింది. అయితే మనం ఆ రోజు ఏం చెప్పామంటే, ఇది చర్చి కాదు, ఈ చర్చ్ ఇది చర్చి కాదు, ఇది ఇల్లే, దీనికి ఎటువంటి పర్మిషన్ లేదు, మీరు ఎవరూ భయపడకండి అని చెప్పడం కూడా జరిగింది. అప్పటి నుంచే హిందువుల మీద ఒత్తిడి ఎక్కువైంది అక్కడ. అయితే ఇలా ఉండగా మే పదో తేదీ శనివారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఎక్కడి నుంచో బయట బయట వాళ్ళని కొంతమందిని తీసుకొచ్చి అక్కడ ప్రార్థనలు నిర్వహించారు. స్థానిక హిందువులు ఇక్కడ ఇటువంటివి ఏమీ చేయకండి, ఇది పెద్దమ్మ తల్లివారి వీధి, ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి చాలా సంబరాలు చేస్తాం, మేము అందరం హిందువులమే, మా మధ్యలో ఇటువంటి దయచేసి పెట్టకండి అని అడిగినందుకు మన హిందువుల్ని కొట్టడం జరిగింది. చూడండి ఈ వీడియోలో పెద్దావిడ చీర కూడా చింపేశారన్నమాట. ఈ మత పిచ్చి అనేది ఎంతలా ఉందో మీరు చూడొచ్చు. ఇదంతా ఇలా ఉంటే ఒకసారి ఈయన చూడండి, ఈయన ఎవరో తెలియదు మనకి, రాజమండ్రి నుంచి వచ్చేసి చిన్న చిన్నగా బతుకుతున్నాడు, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాడు, దేవునికి సేవలు చేసుకుంటున్నాడు. చిన్న చిన్నగా అంటే ఏదో వ్యాపారం పెట్టుకుని బతకాల, ఏదో పని చేసుకొని బతకాల, అంతేగాని ఓ నలుగురు హిందువులు మతం మార్చేసి వాళ్ళ మీద వచ్చే చిల్లరతో బతుకుతావరా? పోనీ వాళ్ళు ఏమైనా క్రైస్తవులా? నీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పు, నువ్వు క్రైస్తవుడువా? అది చర్చ? అసలు చర్చికి పర్మిషన్ ఎలా వస్తుందో మీకు తెలుసా? తిరిగి మళ్ళీ యూట్యూబ్లో ఏమని పెట్టారంటే వీళ్ళు, కాకి కలర్ కాదు కాషాయ కలరు, కాషాయ రంగు అంటారు.
పోలీసులంట ఈ పెద్ద మనిషిని పైకి కాలర్ పట్టుకొని పైకి లాక్కెళ్ళిపోయి నలుగురు కానిస్టేబుల్ కాలు చేతులు పట్టుకుంటే బెల్ట్తో కొట్టాడంట, బూటు కాలుతో గుండెల మీద తన్నాడు నన్ను అని చెప్పి చెప్తున్నారు. సీఏ గారు అయితే ఇంకా ఇంకా మేము నిన్ను మామూలుగా ఉంచండి అని చెప్పి కూడా భయపెట్టాడంట. సీఏ గారు ఎంత గొప్ప వ్యక్తో ఎంత మంచివారో మాకు బాగా తెలుసు. మేము మాట్లాడాం, మాకంటే ఎక్కువ మీకే సపోర్ట్ చేశారు ఆయన. అటువంటి వ్యక్తిని నోటికొచ్చేలా మాట్లాడతావా? ఇది ఎలా ఉంటే వీడు ఎలా ఊహించేసుకుంటాడంటే గ్యాంగ్ లీడర్ సినిమాలో చిరంజీవిలో ఊహించేసుకుంటున్నాడు. మరి వీడు పెద్ద మెగాస్టార్ కదా, వీడిని పట్టుకుని పది మంది పట్టుకుని వెళ్ళాలి. ఇంకా వీళ్ళు ఒక్కడ కూడా దుమ్ములపేట పంచాయతీలో ఒక్క క్రైస్తవుడు కూడా లేడు, ఒక్క చర్చికి కూడా పర్మిషన్ లేదు. అమాయకులైనటువంటి నా జాతి హిందువులు మంచి వాళ్ళు గనుక మీరు ఇంకా ఈ చర్చిలన్నీ రన్ చేస్తున్నారు. మీరు క్రైస్తవులమని, మేము క్రైస్తవులము అని దొంగగాలు దొంగగా తిరుగుతున్నారు. మీరు మీరు క్రైస్తవులు ఎలా అవుతారు? కనీసం ఆలోచన ఆ మాత్రం అవగాహన లేకపోతే ఎలాగా? ఇది కూడా నేను మీకు చెప్పాలా? చిన్న చిన్నగా బతకడం ఏంటారు బాబు, నాకు అర్థం కావట్లేదు. మీరు క్రైస్తవులుగా గుర్తింపు తెచ్చుకోండి. తహసీల్దార్ వారి కార్యాలయంకి వెళ్ళి మీ ఓటు హక్కు, అది మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఈ రెండు పట్టుకొని వెళ్ళి మీరు క్రైస్తవులుగా గుర్తింపు తెచ్చుకోండి. మీ ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోయి మేము క్రైస్తవ క్రైస్తవులుగా బతకాలనుకుంటున్నామండి, మాకు హిందువులుగా అవసరం లేదని చెప్పి అది తీసుకొని మీరు వెళ్ళి గుర్తింపు తెచ్చుకోండి. క్రైస్తవులుగా ఎంతమంది ఉన్నారో చూపించండి. ఈ చర్చికి పర్మిషన్ ఎవరు ఇవ్వాలి? జిల్లా కలెక్టర్ గారు ఇవ్వాలి. మీ పాస్టర్ గారు ఇస్తే పని అవదమ్మా. ఈ పాస్టర్ ఎవరో రాజమండ్రి నుంచి ఈయన వచ్చి ఈయన ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే పోలీసులు అవమానిస్తూ ఉన్నాడు, ఆ చట్టాలన్నీ అవమానిస్తూ ఉన్నాడు, రాజ్యాంగాన్ని అయితే ఇంక నోటికొచ్చేలా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నోటుకొచ్చేలా మాట్లాడడం అది తగిన పని కాదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ముందు మీరు క్రైస్తవులుగా బతకాలనుకుంటే బతకండి, మాకేం ఇబ్బంది లేదు. కానీ క్రైస్తవులుగా గుర్తింపు తెచ్చుకోండి. చిన్న చిన్న వీధుల్లో ఉన్న ఇల్లుల్ని ఏదో రంగు రంగులు వేసుకుని ముఖానికి రంగు వేసుకుని చర్చు అని ఓ అడవిడి చేయకండి. ఆ చట్టానికి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి. ఈ మధ్యనే కాకినాడలో ఓ చర్చు చట్టపరంగా క్లోజ్ చేయడం జరిగింది. ఇంకో మీ శుభవార్త ఏంటంటే త్వరలో జేసీబీతో పునాదితో సహా పీక్ అవతలకి అతను. చట్టపరంగా రాజ్యాంగ పరంగా అక్కడ అక్రమంగా ఇల్లీగల్ గా ఏదైనా నిర్మాణం జరిగింది అంటే మాత్రమే దాన్ని తీసే హక్కు భారతీయులమైనటువంటి మాకు ఉంది. తర్వాత వీడు అన్నాడు, పోలీసులు నోటికొచ్చేలా మాట్లాడారు, క్రైస్తవులు అవమానించారు, క్రైస్తవులు కొట్టారు అన్నారు. పోలీసులే కానీ నిజంగా చట్టానికి గౌరవం ఇచ్చి రాజ్యాంగానికి గౌరవం ఇచ్చి వాళ్ళు కానీ డ్యూటీ చేస్తే ఈ రాష్ట్రంలో ఒక్క చర్చి కూడా ఉండదురా అబ్బాయి. ఎందుకంటే ఏ ఒక్క చర్చికి పర్మిషన్ లేదు, క్రైస్తవుడిగా ఎవరికి గుర్తింపు లేదు. అందువల్ల నోరు కాస్త అదుపులో పెట్టుకుని బతుకు. ముందు హిందువా క్రైస్తవుడా నీకు నువ్వు డిసైడ్ అవ్వు.
ఉం? పేరేమో వెంకటరమణ, సత్యబాబు, సూర్యనారాయణ, ఏరబాబు, ఇలా పేర్లు పెట్టుకుంటూ నువ్వు క్రైస్తవుడు ఎలా అవుతావురా? చర్చికి వెళ్ళేమో జాను, ఇంకేంటా పేరు అది, ప్రసంగి, ఆడెవడో యేసుబాబు అంట. ఏంట్రా ఒరే, ఎవడికి పుట్టారు, ఎవడి పేరు చెప్పుకుంటున్నారు? కనీసం జ్ఞానం సిగ్గు ఉండాలి. హే. ఆ, ఇకనైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మా హిందువుల ఇళ్ల మధ్యలో ఎటువంటి కూటములు కానీ చర్చిలు కానీ ప్రార్థనలు కానీ పెడితే, మా హిందువుల ఇళ్ల మధ్యలో పెడితే తోలు తీసేస్తాం. ఓకేనా? జై శ్రీరామ్.